హలో అండి, నేను మీ Sarala S D vlogs and S D plants. ఈ పాటికి నా వీడియో చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఈ చెత్త చెదారము ఇదంతా పట్టుకొని పైకి వెళ్తున్నాను. ఎందుకంటే చాలా రోజులుగా లీఫ్ కంపోస్ట్ తయారు చేసుకుందామంటే ఒక్క టబ్బు కూడా ఖాళీ లేదు. మీకు దూరంగా అబ్జర్వ్ చేస్తే ఒక బ్లూ డ్రమ్ కనిపిస్తుంది, దాని నిండా కూడా కిచెన్ కంపోస్ట్ అయితే ఉందన్నమాట. ఏదో విధంగా కిచెన్ కంపోస్ట్ని అయితే తయారు చేసుకున్నాను. ఇదంతా కూడా కిచెన్ కంపోస్ట్తో తయారు చేసుకున్న మట్టి మిశ్రమం అన్నమాట. ఈ రెండు బ్యాగుల్లో తర్వాత ఇంకొక అదిగో అక్కడ తెల్ల కవర్ కనిపిస్తుంది కదా, ఫిఫ్టీ రూపీస్ అది sorry fifty K Gs rice bags అనమాట నింపి పెట్టుకున్నాను. గేటుకి ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడ్ బండ్లు పెట్టుకుంటారు అనమాట మా వాళ్ళు. అక్కడి నుంచి తీస్తావా లేదా అని రోజు నాకు ఏదో ఒక గోల అనమాట. సరే తప్పదని చెప్పేసి ఈ వీడియో పోస్ట్ చేసే టయానికి టూ డేస్ ముందు నేను పైకి తీసుకొని వచ్చేసాను. ఈ నల్లగా కనిపిస్తుంది కదా, ఇది త్రీ ఇయర్స్ బ్యాక్ నా నాకు ఆవుది పేడ అనమాట తీసుకొని వచ్చాడు. ఎవరంటే రమేష్ అని చనిపోయాడని చెప్పాను కదా, టెర్రస్ గార్డెన్ మాకు క్లీన్ చేసి ఇస్తూ ఉంటాడు అతడు అనమాట. అతను తెచ్చిచ్చింది, చాలా యూజ్ అయింది నాకు మొక్కలకి. లిక్విడ్గా నేను వాడుకున్నాను నీళ్ళల్లో నానబెట్టేసి. ఆ తర్వాత అడుగు భాగంలో అది మిగిలిపోయింది, దాన్ని మాత్రం పడేయడం ఎందుకు, మనకు యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి ఇదిగోండి వామాకు, ఎండుటాకులు ఇవన్నీ వీటన్నిటిని ఫిల్ చేయాలంటే నాకు దాదాపు త్రీ ఫోర్ అవర్స్ పట్టిందనమాట. అయితే వీలైనంత వరకు టబ్బుల్లో అయితే నింపాను. ఇదిగో చూడండి, లేయర్ బై లేయర్గా, అంటే ఆల్రెడీ కంపోస్ట్ తయారయ్యింది. ఇట్లా మీకు చూపించడానికి కొద్దిగా ఇదిగోండి ఇట్లా అడుగున అడుగు భాగంలో వీటిని వేసేసుకున్నాను హోల్స్కి అడ్డంగా. ఆ తర్వాత ఇదిగోండి కంపోస్ట్గా తయారైన ఈ మట్టిని వేసుకుంటున్నాను. ఆ తర్వాత అట్లా రెండు మూడు టబ్బులు వేసేసుకున్న తర్వాత కూడా ఇంకా చాలా మిగిలిపోయింది. అసలు నాకు ఏం చేయాలో అర్థం కాలేదనమాట. ఇదిగోండి ఇది మీకు కనిపించేది బూడిద అనమాట. అంతకుముందు నాకు ఇంటి ముందు ఆకులు, తర్వాత మల్లె ఇవన్నీ ప్రూనింగ్ చేసినప్పుడు వచ్చిన ఆకుల్ని వేస్ట్ చేయకుండా కాలబెట్టేసి ఆ బూడిదను ఎత్తిపెట్టుకున్నాను. మొక్కలు ఎప్పుడైనా నాటుకునేటప్పుడు లేదా మట్టి మిశ్రమం కలుపుకునేటప్పుడు నేను చల్లుకునేదాన్ని. బయట మనకు బూడిద ఎక్కడ దొరుకుతుందండి, ఇప్పుడు ఎవరు ఇస్తారు అసలు. అందుకని చెప్పేసి ఈ ఆకుల్నే తగలబెట్టేసి, అంటే కాలబెట్టేసి ఆ బూడిదను ఎత్తిపెట్టుకున్నాను అనమాట. అది తడిచిపోయింది వర్షానికి. అంటే నేను చెట్లకు నీళ్లు పోసేటప్పుడు వర్షానికి అట్లా తడిచి ఉంది, కానీ కింద హోల్స్ లేవు కాబట్టి నాకు దాంట్లోనే ముద్దగా అయిపోయింది. అందుకని చెప్పేసి వీటిల్లో చల్లేసాను. ఇప్పుడు ఆ మిగిలిన ఆకుల్ని కాలబెట్టేస్తున్నాను అనమాట. వీలైనంత వరకు అన్ని టబ్బుల్లో నింపేశాను. అదిగోండి ఇది ఉంది కదా ఇక్కడ, ఇంకా కొంచెం మట్టి ఉందన్నమాట, అది కూడా ఫిల్ చేసేసాను. ఇదిగోండి కిచెన్ కంపోస్ట్, తర్వాత నా దగ్గర మిగిలి ఇంకా ఇసుక ఎర్రమట్టి కూడా ఉందండి. దాన్ని మొక్కలు నాటుకునేటప్పుడు నాకు ఈ బూడిద అవసరం అవుతుంది కదా, ఇది నెక్స్ట్ డే అనమాట. ఎందుకంటే త్రీ ఫోర్ అవర్స్ పట్టింది నేను అవన్నీ క్లీన్ చేసుకునేసరికి. ఇదిగోండి మిగిలిందనమాట. కాలబెట్టగా పైన మళ్ళీ కొంచెం మిగిలింది. అదంతా వీలైనంత వరకు పైన అంటే మంటలారిపోయేంత వరకు ఉన్నాను. ఇది నెక్స్ట్ డే అనమాట మార్నింగ్, ఎందుకంటే గాలికి మళ్ళీ బూడిద ఎగిరిపోతుందనే ఉద్దేశంతో ఎర్లీగా పైకి వచ్చేసి అంటే అణిగింద కొద్దిగా ఇదిగోండి టెర్రస్ కింద అనమాట, అంటే షేడ్ నెట్ కింద, సారీ షేడ్ నెట్ కింద కొంచెం మీకు చీకటిగా కనిపిస్తుంది కదా. పువ్వులన్నీ చూడండి, ఉదయాన్నే పైకి వచ్చి చూసుకుంటే అంత హ్యాపీగా ఉంటుందన్నమాట. ముందు రోజు అంత కష్టపడ్డా కూడా ఈ బూడిదంతా ఇప్పుడు మళ్ళీ నాకు యూజ్ అవుతుంది కదా, అదనమాట. ఎందుకంటే మిల్లీ బగ్స్కి యూజ్ అవుతుంది. ఏదో మొక్కలు నాటుకునేటప్పుడు వేపపిండి లేదు ప్రస్తుతం నా దగ్గర, ఉన్నవన్నీ మొక్కలు నాటుకునేటప్పుడు కొమ్మలు నాటుకునేటప్పుడు యూజ్ చేశాను. ప్రస్తుతం కొద్దిగా ఉండాలి, అది ఎక్కడుందో మరి అది కవర్ కనిపించలేదన్నమాట. ఇదైతే నాకైతే యూజ్ అవుతుంది కదా మిల్లీ బగ్స్కి ఖచ్చితంగా, చిక్కుడు వాటికి, తర్వాత ఒక్కొక్కసారి చామంతి మొక్కలకు కూడా చల్లుతూ ఉంటాను. ఇంకా మళ్ళీ సీజన్ స్టార్ట్ అవుతుంది కదా, ఇది నాకు చక్కగా యూజ్ అవుతుందని చెప్పేసి. ఇది మీకు చూస్తే చాలా చిన్నగా ఉంది కానీ పెద్దది ప్లాస్టిక్ డబ్బా. తర్వాత ఇదంతా ఫిల్ చేసుకున్న తర్వాత మళ్ళీ నేను మట్టిని దానిపైన కప్పుకున్నా, ఎందుకంటే అందులో వేస్తూ ఉంటేనే ఇట్లా పైకి వచ్చేస్తుంది నాకు. అందుకని చెప్పేసి ఆ పక్కనే ఎర్రమట్టి ఉండింది ఒక కుండీలో, అది కూడా పక్కన పోసాను. దాన్ని కొంచెం వెయిట్ వేస్తే దాని మీద కొద్దిగా గాలికి లే పైకి ఎగరకుండా ఉంటుంది కదా అని చెప్పేసి దాంట్లో ఫిల్ చేసుకుంటున్నాను. ఎప్పుడైనా మొక్కలు మనం రిపోర్ట్ చేసుకునేటప్పుడు కానీ లేకపోతే కొత్త మొక్కలు తెచ్చుకున్నప్పుడు కానీ మనకు యూజ్ అవుతుంది. ఈ కొద్దిగా కూడా కాలబెట్టేసి వీటిని కూడా ఎత్తిపెట్టాలి, లేకపోతే వర్షం వచ్చినా నీళ్లు పారినా కూడా కొట్టుకుపోయిందంటే రెయిన్ హోల్స్కి అడ్డం పడితే నాకు ఇంకా ఉంటుందన్నమాట భజన. అందుకని చెప్పేసి ఇదిగోండి కుండీలు చాలా ఖాళీ ఉన్నాయి, ఉన్న వరకు చాలు, ఇంకా నువ్వు కుండీలు కొంటే మాత్రం ఊరుకునేది లేదన్నట్టుగా మా వాళ్ళు వార్నింగ్ ఇస్తున్నారనమాట. అందుకని చెప్పేసి ఉన్నాయి సరిగ్గా పెట్టుకోమంటున్నది. ఇదిగోండి మార్నింగ్ గ్లోరీ విత్తనాలు అందులోనే పడి ఉదయాన్నే కాబట్టి కొద్దిగా కనిపిస్తున్నాయి అన్నమాట. ఒక్కొక్కసారి లేటుగా పైకి వచ్చినప్పుడు వచ్చేసి చూస్తే వాడిపోయి ఉంటాయి అన్నమాట. ఇది చుక్క మల్లె. ఈసారి మల్లెపూలు మాకు సరిగ్గా రాలేదు, కానీ చుక్క మల్లె మాత్రం పువ్వులు వచ్చాయి. అది పెట్టుకోవడానికి పెద్దగా ఇష్టపడను కదా. ఇదిగోండి ఇంకా మార్నింగ్ గ్లోరీ విప్పలేదు అంటే ఒకటి వచ్చింది, ఒకటి రాలేదు. ఈ కర్రల మధ్యలో ఎక్కడ ఎటు అల్లుకుపోయిందో కూడా అసలు అర్థం అవ్వట్లేదు, ఎక్కడ లాగితే తెగిపోతుందో అనే ఉద్దేశం అనమాట. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.